శిల్పారామం. ఇందులో
మామ దా మామ ఇక్కడే పెంచి ఉంది పెద్ద దా మామ.
పార్సల్ నువ్వు ఎన్నో తీసుకున్నావు?
తీసుకోరా, నీ దగ్గర ఉన్నాయి కదా.
ఊబర్ లేకపోతే వేరే ఉందా చూడు, ఓలాలో చూడు.
తేరే ఖుదా ఆయా మే
ए हेड पर मैं
ఇక్కడికి బాయ్ బా
मालिक है।
బా ఏ బా నువ్వు ముని వాళ్ళని देखो तो हेड पर जाता नहीं कब्जा काले उदे कब्जो बा उदे होता बेटे एक कब्जो
कब्जा आई दस फल मालूम है।
ટર્ટલ એટલે ભાગે છે, ઓલી માછલીઓ છે ને, આપણે ખાવા આવે છે ને.
इधर ना।
हे बा उदे भाटा पर बैठे रे
अरे देर जी तो कड़ा
కొంగలే
અરે બહુ બધા છે, ખાવા દે ને બિચારાને.
कुकी के बाप। अरे शिव।
మమ్మీ అది అలానే చిన్నది.
લઈ ગઈ.
అది తాబేలు చూడు ఎలా తేలుతుందో. ఏ డక్కులు ఒకటి డక్ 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 ఒకటి ఇటు ఒకటి ఇటు వస్తుంది. కాక మనం చూద్దాం. ఏ కరుస్తుంది.
కరవదు కరవదు.
డక్ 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 హంస అలా ఉంది మూతి.
ఆ?
డక్ డక్ పాప్కార్న్. ఏ చేపలు తినేస్తున్నాయి పాప్కార్న్. చేపలు తింటే ఒక డక్ తిన్నది. ఏ తాబేలు, అదిగో తాబేలు, తాబేలు. తాబేలు ఈ డక్కును గమనించాలి. ఏ అదిగో తాబేలు, అదిగో తాబేలు మూలకెళ్ళిపోయింది. హలో, అది చూడు డక్ ఎలా ఏడుతుందో.
ପଡେକି ପୁଅ।
కాలు చూడు ఎలా ఉన్నాయో. అలాగే ఉంటుంది తా. నేను ఫస్ట్ టైం అని ఇదే చూడటం. వెళ్ళిపోయింది లోపలికి. మంచి మంచిగా రేఖలు ఎలా ఉంది టాటాయిస్ డక్కని నేను ఫస్ట్ టైం చూసాను తెలుసా అన్నయ్య? టాటాయిస్ బోర్డు కాదు. ఏ భయపడిపోతుంది, భయపడిపోతుంది ఒకటైతే. చేప అదిగో చేపలు. ఏ ఆ రాయి పైకి ఒక చేపలు ఎక్కి కూర్చుంది చూడు. ఎక్కుతా ఎందుకు ఎక్కువ? అదిగో అక్కడ తాబేలు ఉంది. అదిగో అక్కడ ఫిష్, అక్కడ ఫిష్, అదిగో తాబేలు ఫిష్. ఇక్కడ ఏం
ఇంకా
చిన్న చిన్న తాబేలు ఉన్నాయి.
హాయ్, గుర్తుపట్టావా? ఎక్కడో చూసినట్టే కొడుతుంది నాకు కూడా. ఏం పేరు అబ్బా?
అనేందర్ అనేందర్
నందరా? ఏమంత ఐడియా రావట్లే.
ఇప్పుడు
జగద్గిరిగుట్ట.
ఇక్కడేనా?
ఆ డక్కెళ్ళిపోయింది, ఆ డక్కెళ్ళిపోయింది.
ఏ నువ్వేం రా ఫోటోలు.
తాబేలేది?
అంటే
చేపలు ఉన్నాయా?
అరే అరే అరే,
చేపలు తిన్నాయి కదా.
ఏది
ఏ ఏకరా, అది వేయకూడదు.
పాప్కార్న్ వేసినాయి ఇదేలే.
పోతుంది కిందకి.
తాళ
ఆహా కాదు, ఆ దానిలో కోసం
మమ్మీ హే రఖా ఇది రఖా.
అన్నీ దగ్గరికి వస్తాయి అన్నట్టు బయటకు.
ఏమన్నా వస్తే వచ్చేస్తాయి దగ్గరికి.
నా అవి మేత కోసమే వచ్చేటివి, చిరుతిండి మీదనే బతుకుతాయి.
అమ్మా గోల్డ్ ఫిష్ తప్ప ఇవే ఉంటాయి కదా.
అవి పట్టేసే మనకు బతికిన చేపలు అని చెప్పేసి డైలీ పట్టుకొని తెచ్చి పెడతారు.
మా
ఇవి చిన్నగా వదులుతారు. బతికిన చేపలు తింటున్నామా అవి ఇవే.
అమ్మా టాటాస్
ఏ ఇవే నాకు తెలియదు.
ఏంది అట్లా కొడుతుర్రు ఏంది అది?
అవేమో.
ఏడా
ఆనకల ఉందా?
మమ్మీ టాటాస్
ఆనకలే.
ఇట్లకెళ్ళి వస్తున్నాయి తాబేళ్ళని.
నా ఇళ్ళలోనే ఉంటాయి తాబేళ్ళు ఉన్న చోట.
ఏంటి చేపనేనా అది?
ఏవి?
ఇది ఇది ఒక రకమైన చేప కాదా?
ఆ, చేపలే, పెద్దవి చిన్నవి.
ఆహా, అది కాదు, ఇక్కడ మధ్యలో ఒకటి ఉంది కదా, ఇట్లా తేలుతుంది కదా.
ఏడా? అది తాబేలు అది.
ఇది ఇక్కడ ఇక్కడ
ఆహా చేప కాదు.
అట్లానే ఉంది కదా ఆకారాన్ని చూస్తే వెనకాల.
బామ్మ శిల్పారామం బాగుంది కదా.
ఉమ్. ఏమన్నా ఫుడ్ పెట్టి ఇక్కడికి వచ్చేస్తుంది అది. పాప్కార్న్ గీప్కార్న్ వేస్తే అవి వస్తున్నాయి.
బామ్మ పాము చేప లేదు డాడీ. ఒకసారి చేపలు వస్తే వీడియో
ఫోటో లేదు.
ఈ వాటర్కి ఏం కనపడవు ఇవి.
పెద్దది పెద్దది.
అదే అంటే బిస్కెట్ లేస్తుంది.
బిస్కెట్ చేపలు కూడా తింటది. అయ్యో,
తాబేలు, తాబేలుకి బిస్కెట్ అయిరా. అమ్మ తాబేలుకి బిస్కెట్ అమ్మా.
అది ఎట్ట తింటుంది?
వాటిని పిలుస్తుంది చూడు అది, మీరు కూడా రండి ఇక్కడ పెడుతున్నారని.
అమ్మో. ఆ.
చూసినావా?
బా
రండిరా తొందరగా అయిపోతుంది ఇక్కడ అని అంటుంది.
అమ్మ చేపలు.
దా పైకి రా, వేస్తాం పైకి చేస్తాం.
అరే ఎవరు పాప్కార్న్ తీసుకొస్తున్నారా?
చేపలు కొట్టుకుంటున్నాయి దానికోసం అన్నీ కొట్టుకుంటున్నాయి చూడు.
అరే ఏ దారే, గాలికి ఎగిరిపోతుంది.
అరే
ఆగ్రే.
ఆ, షాప్.
మామ మామ ఇదిగో.
అరే ఎక్కడ తెచ్చావురా?
ఎవరు పడిపోతే
రా చెప్తా.
ఆగు మామ,
ఒకటి రెండు రా.
అటు వెళ్తుందా?
అది చూడు తాబేలు చూడు ఎట్లా తింటుందో.
ఏ దారే,
అదే ఆ, వస్తున్నాయి.
అమ్మ తాబేలు చూడు.
ఏ, నిజంగానే పిలిచింది అది చూడు, అన్నీ వస్తున్నాయి అవి.
తాబేలు ఏ అదిగో రే, నీ వెనకాల అదిగో అదిగో.
అమ్మో భలే తింటుందమ్మా తాబేలు.
కనిపించి
ఇప్పుడు కొట్లాడుకుంటాయి.
తాబేలు తాబేలే
మీ ఫుడ్ అంతా అయ్యండి కాదు, పులిహోర కూడా అయ్యండి కాసేపు.
ఏ
నవ్వే తింటున్నవి.
దాని కాళ్ళు చూడు.
చూడు చేప చూడు.
అమ్మాయి చూడండి ఎలా తింటున్నాయో చేప. అమ్మాయి చేపలు, ఎన్ని చేపలు అమ్మ, చాలా చేపలు వచ్చేసాయమ్మా.
ఆ.
చేపలన్నీ ఇక్కడ
తాబేలు ఇక్కడ ఉందా? చేపలు తింటున్నాయి.
అమ్మ ఎందుకు ఈ చేపలనే పెంచుతున్నారు?
ఇవైతే ఎక్కువ కాలం ఉంటాయి.
దా దా దరి, ఏయ్ దారే, పద పద.
ఇప్పుడు చూడు.
బిస్కెట్లు ఎవరు?